హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీకు తెలియదా బయటకు వెళ్ళగానే అందరూ అడిగే ప్రశ్న ఏంటో? కాఫీ సిప్ చేసి ముఖం వైపు చూశాడు. ఒక్కరేంటి అందరూ అడిగారు. మీరు చెప్పినట్టే అందరికీ అయ్యిందని చెప్పాను. అందరికీ అయ్యిందంటమేంటి? విచిత్రంగా అడిగిన సూర్యమాటకి తను ఏమందో గుర్తు చేసుకుని అదే అందరికీ కాదు మన ఇద్దరికీ అయ్యిందని చెప్పాను అని మహా అనగానే సూర్య ఏం మాట్లాడలేదు. ఇద్దరు పావుగంట సేపు అక్కడే కూర్చున్నారు. మహా చిన్నగా మాట్లాడుతూ కబుర్లు చెప్తుంది. ఆ కబుర్లు ఏంటో కాదు, బయట అమ్మ అమ్మలక్కలు అడిగిన ప్రశ్నలకు తను చెప్పిన సమాధానాలు చెప్తుంది. అందరికీ నేను చెప్పింది చెప్పావా? ఆ అవును అదే చెప్పాను. ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నారు? నేను అబద్ధం చెప్పటం లేదు మీకు అలిగినట్టు అంది. ఓయ్ ఎందుకు అలుగుతున్నావు? మన ఇద్దరి మధ్యన ఏం జరగలేదు. వాళ్ళకి అనుమానం రాకుండా నువ్వు ఎలా మేనేజ్ చేసావో నాకు తెలియదు. కానీ అందరికీ ఏదో మూలన అనుమానం వస్తుందేమోనని నా భయం అంతే. మీ భయం అదా? అంత భయం అవసరం లేదు సూర్య గారు. రాత్రి మీరు చెప్పిన విషయం నాకు అర్థం కాలేదు. కానీ నేను మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశాను. అది మీరు గుర్తించటం లేదు. ఈసారి ఆమె మాటల్లో ఏదో తెలియని నిరాశ. ఆమె మాటల్లో అర్థం చేసుకున్న సూర్య నవ్వుతూ ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. ఆశ్చర్యంగా చూసింది. నాకు తెలుసు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అని. కానీ నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఏంటి సూర్య గారు? అమాయకంగా అడిగింది. నిన్ను నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. రాత్రి నీ మనసుని బాధ పెట్టాను. కానీ భార్యాభర్తల బంధం అంటే శారీరకంగా కలవటం మాత్రమే కాదు, ఒకరి మనసుని ఒకరు అర్థం చేసుకోవటం. రాత్రి నా మనసులో ఉన్న మాటలు నీకు చెప్పాను. కానీ నీకు అర్థం కాలేదంటే అర్థం నువ్వు ఇంకా నన్ను అర్థం చేసుకోవాలి మహా. అందుకు టైం పడుతుంది. కానీ నువ్వు మాత్రం ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకు అంటూ ఆమె కళ్ళల్లో చూసి, నువ్వు నాలో సగభాగం మహా, నువ్వు నా భార్యవి. నీ దగ్గర నేను ఏ విషయం దాయాలనుకోవటం లేదు అని సూర్య అనగానే మహా కళ్ళల్లో ఏదో తెలియని ఆనందం. మొదటిసారి అతని కౌగిల్లో అంత దగ్గరగా అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడుతుంటే మహాకి తన ప్రపంచమంతా సూర్యనే అనిపించింది. మీరు నా దగ్గర ప్రతి విషయం షేర్ చేసుకుంటారా? ఆశ్చర్యంగా అడిగింది. అవును, నీ దగ్గర ప్రతి చిన్న విషయం షేర్ చేసుకుంటాను. నువ్వు కూడా నా దగ్గర అన్ని విషయాలు షేర్ చేసుకోవచ్చు, సరేనా? సరే సూర్య గారు, రండి మీకు టిఫిన్ వడ్డిస్తానని అతని కౌగిలి నుంచి విడిపించుకుని లోపలికి వచ్చింది. వెనుక నుంచి ఆమెను హత్తుకున్నాడు సూర్య. ఒక్క మహా ఆశ్చర్యపోయింది. ఏ కాఫీ ఇచ్చేసి బయటికి వెళ్ళిపోతున్నావు ఏంటి, ఇవ్వాల్సింది ఇవ్వవా అంటూ ఆమెను ప్రేమగా ఆమె మెడవంపుల్లో తలని ఆనించాడు. అతను చేసిన పనికి బిక్కిరి బిక్కిరి అయింది. మహా గొంతు తడారిపోయి మాటరాని మూగదానిలా బొమ్మలా నిలబడిపోయింది. మాట్లాడు మహా. ఏంటి సూర్య గారు మీరు చేస్తుంది? తడబడుతూనే అంది. నేను ఏం చేస్తున్నాను? నీతో రొమాన్స్ చేస్తున్నాను. నీకు ఇష్టం లేదా అంటూ ఆమెని తన వైపుకి తిప్పుకున్నాడు. మాట్లాడలేదు. మహా సిగ్గుతో తలని దించుకుంది. ఆమె రెండు చెంపల్ని ముద్దాడుతూ పెదం దగ్గర చెయ్యి వేసి పెదవుల దగ్గరికి వచ్చాడు. అతని ఊపిరి వెచ్చగా ముఖానికి తగిలేసరికి మహాకి ఏదో తెలియని అలజడి కలిగింది. చిన్నగా ఆమె కింద పెదవిని అందుకున్నాడు. తన రెండు చేతుల్ని గట్టిగా విడిపించింది మహా. అంతలో డోర్ చప్పుడు అవటంతో మహా కంగారుగా సూర్యని వెనక్కి నెట్టి గబగబా డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా వినిత వదిన అంటూ కంగారుగా చూసింది. సూర్యకి ఎక్కడలేని అనుమా అసహనం కలిగింది. మహా వెనక్కి నెట్టేసరికి అతనికి ఎక్కడలేని కోపం వచ్చింది. మీ ఇద్దరికి ఇంకా కాఫీ తాగటం అవ్వలేదా? నవ్వుతూ అడిగింది. అయ్యింది వదిన. రే సూర్య, బయటికి రండి, ఇద్దరూ టిఫిన్ చేద్దురు. మహా, నిన్ను మీ మామయ్య పిలుస్తున్నాడు, ఆ విషయం చెప్దామని వచ్చాను అని వినిత అక్కడి నుంచి వెళ్ళగానే మహా సూర్యకేసి చూసింది. విసురుగా అతని బయటికి వెళ్ళగానే ఊపిరి పీల్చుకుని తను బయటికి వచ్చింది. కానీ సూర్య కోపం వచ్చిందన్న సంగతి తను గ్రహించలేకపోయింది. సూర్య, టిఫిన్ చేశావా? ఎంతో ఆప్యాయంగా అడిగాడు సుబ్బు. ఆ బాబాయ్, ఇంకా లేదు, ఇప్పుడు చేయాలి సుబ్బు పక్కన కూర్చుంటూ. మా మహా మా అబ్బాయికి తొందరగా టిఫిన్ పెట్టేసి నువ్వు రెడీ అవ్వు. రెడీ అవ్వటం ఎందుకు మామయ్య, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా. అది కాదు మా, సరదాగా బయటికి వెళ్దాం, నువ్వు సూర్య సినిమాకి వెళ్దురు, టికెట్స్ బుక్ చేశాను అని సుబ్బు అనగానే మహా ఆనందం అంతా ఇంత కాదు. మామయ్య, ఎప్పుడు బుక్ చేశావు టికెట్స్? మొత్తం అందరూ అందరం వెళ్తున్నామా సినిమాకి? ఎంతో సంబరపడుతూ అడిగింది. అందుకే అనేది నువ్వు ఇంకా అప్డేట్ అవ్వాలని. అందరం కాదు, నువ్వు సూర్య, వినిత, విష్ణు గారు వెళ్తారు అని సుబ్బు అనగానే మధ్యలో మేమెందుకు బాబాయ్ నవ్వుతూ అడిగింది వినిత. వెళ్ళండి మా, సినిమా థియేటర్ ఏమీ పెద్ద దూరం కాదు, మన ఊరు సెంటర్ మధ్యలో ఉంటుంది, మనకి దగ్గరే, ఆటో వాడు గంటలో వస్తాడు, టైం తొమ్మిదిన్నర కదా, ఈలోపు రెడీ అవ్వండి అని చెప్పాడు. అందరం కలిసి వెళ్తాం కదా బాబాయ్, అందరం కలిసి వెళ్తే ఇంకా మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా ముందు కొత్త జంట కదా వెళ్ళాలి అని సుబ్బు లోపలికి వెళ్ళాడు. సూర్య గారు రండి టిఫిన్ చేద్దురు అంది మహా. ఆమె పిలుపుకి సమాధానం ఇవ్వకుండా మౌనంగా టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. మహా అంటూ పిలిచింది లక్ష్మి. ఏంటి వదిన? అన్నయ్యకి టిఫిన్ ఇక్కడ కాదు, రూమ్లో పెట్టు, బయట ఎలా తింటారు? నీకు చెప్పాను కదా, టిఫిన్ అయినా భోజనమైనా గదిలోకి తీసుకుని వెళ్ళటం, ఇద్దరు కబుర్లు చెప్పుకొని తినటం అని మహాని చిన్నగా మందలించింది లక్ష్మి. సారీ వదిన, మర్చిపోయాను అని గబగబా సూర్య దగ్గరికి వచ్చి సూర్య గారు లోపలికి పదండి టిఫిన్ పెడతానంది. ఇక్కడ ఏమైంది, అందరూ ఉన్నారు కదా. పర్వాలేదు తింటాను, పెట్టు తింటాను అని సూర్య అనగానే, అంటే అది కాదు సూర్య గారు, మహా ప్లీజ్, నాకు ఇంకా లోపలికి వెళ్ళే ఓపిక లేదు, పెడితే తింటా, పెట్టు తింటాను, లేకపోతే బయట తింటానని సూర్య అనగానే మహా షాక్ అయింది. ఏమైంది ఈమెకి అలా మాట్లాడుతున్నారు అనుకుని గబగబా టిఫిన్ వడ్డించింది. రెండు ఇడ్లీ, ఒక దోశ, రెండు గారెలు వేసింది మహా. సూర్య రెండు ఇడ్లీలు మాత్రమే ప్లేట్లో ఉంచి మిగిలినవి మరో ప్లేట్లో పెట్టాడు. చట్నీ వేయనా అంది. మాట్లాడలేదు, మౌనం వహించాడు సూర్య. అతని మౌనం ఆమెకి భయంతో వేయటంతో గబగబా చట్నీ వేసి గ్లాస్లో వాటర్ పోసి పక్కన పెట్టింది. నువ్వు కూడా అలా నిలబడ్డావేంటి, తమ్ముడితో పాటు కలిసి తిను మహా అని వినిత అనగానే చిన్నగా నవ్వి ఊరుకుంది మహా.